యాప్ కేసు దర్యాప్తులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వెండితెర, బుల్లితెర నటీనటులపై కేసులు నమోదు చేస్తున్నారు. బుల్లితెర యాంకర్ విష్ణుప్రియకు విచారణకు రావాల్సిందిగా పోలీసులు గతంలోనే నోటీసులు అందించారు. మొదటిసారి విచారణకు హాజరైన విష్ణుప్రియ నుంచి పలు కీలక విషయాలు రాబట్టారు. అనంతరం ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఫోన్ సీజ్ చేశారు. అయితే ఇటీవలే మరోసారి విచారణకు రావాలని విష్ణుప్రియకు నోటీసులు ఇవ్వగా ఆమె హైకోర్టును ఆశ్రయించింది. బెట్టింగ్ యాప్స్ కేసులో తనపై నమోదైన 2 ఎఫ్ఐఆర్లను క్వాష్ చేయాలంటూ పిటిషన్ వేసింది. అయితే ఈ క్వాష్ పిటిషన్ విచారించిన హైకోర్టు విష్ణుప్రియ పిటిషన్ను కొట్టేసింది. పోలీసులు విచారణకు సహకరించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో బెట్టింగ్ యాప్ కేసులో పంజాగుట్ట పోలీసుల ముందు విచారణకు హాజరు కానున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్, ఆర్థిక లావాదేవీలపై విష్ణుప్రియను మరోసారి ప్రశ్నించనున్నారు పంజాగుట్ట పోలీసులు. అలాగే రానున్న రోజుల్లో మరికొందరిని విచారించి మరిన్ని విషయాలను రాబట్టనున్నారు. ఈ కేసులో ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని పోలీసులు ఇదివరకే ప్రకటించారు. బెట్టింగ్ యాప్స్ కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి.
ఎస్ మురళి, ప్రస్తుతం అయితే మరోసారి విష్ణుప్రియ పోలీసుల ముందు హాజరు కాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆ పోలీసులు కూడా ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ వ్యవహారం అనేది ఈ పూర్తిగా ఒక సంచలనం సృష్టించింది కాబట్టి దీనిపైన పూర్తిగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వాళ్ళకి శిక్ష పడే విధంగా కూడా వాళ్ళు చర్యలు తీసుకునే విధంగా అయితే ముందుకు సాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ ప్రమోటర్ల కేసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారణకు రావాలని చెప్పేసి కూడా ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు అయితే ఇప్పటికే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికే 6 మెంబర్స్ కూడా పోలీసుల ముందు హాజరయ్యి విచారణ కూడా వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్ కూడా స్టేట్మెంట్ మొత్తం కూడా రికార్డ్ చేయడం జరిగింది. అదే విధంగా గతంలో మనం చూసాము, విష్ణుప్రియకు దాదాపు 10 నుంచి 11 గంటల దాకా విచారణ చేశారు. అదే విధంగా ఈ రోజు కూడా విచారణకు హాజరవుతుంది. మరి ఎంతసేపు విచారణ చేసే అవకాశం ఉందనేది చూడాలి. అదే విధంగా చూసుకోవచ్చు, ప్రస్తుతం విష్ణుప్రియ అయితే తెలంగాణ హైకోర్టును అయితే హాజరు అవ్వడం జరిగింది. ఎందుకంటే క్వాష్ చేయాలి అని చెప్పేసి అతను హాజరవ్వడం జరిగింది. గతంలో కూడా యాంకర్ శ్యామల కూడా విచారణ కంటే ముందు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది, క్వాష్ చేయాలని చెప్పింది. అప్పటికే తెలంగాణ హైకోర్టు కాస్త ఊరట కల్పించింది. ఆ ఊరట కల్పించిన తర్వాత అంటే అరెస్టు చేయొద్దు, పోలీసులకు మాత్రం సహకరించాలి, విచారణకు మాత్రం వెళ్ళాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విధంగా ప్రస్తుతం యాంకర్ శ్యామలతో పాటు ప్రస్తుతం విష్ణుప్రియ కూడా యథావిధిగా తెలంగాణ హైకోర్టును కూడా అలాగే హాజరు అయ్యింది. అలాగే ఆ పిటిషన్ కూడా మధ్యంతర ఉత్తర్వులు అంటే అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి కూడా పోలీసులు విచారణలో చెప్పడం జరిగింది. సో అదే విధంగా కానీ పోలీసులకు మాత్రము సహకరించాలి, విచారణకు హాజరు కావాలని చెప్పడం జరిగింది. ఈ రోజు మరొకసారి విష్ణుప్రియ అయితే పోలీసుల ముందైతే హాజరు కాబోతుంది. panjagutta police station దగ్గరికి అయితే మరికొద్ది సేపట్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటు ఇమ్రాన్ ఖాన్ కావచ్చు, తను కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా విచారణకు హాజరు కావాలని కూడా ఇప్పటికే హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరోవైపు మియాపూర్ పోలీస్ స్టేషన్ లో కూడా 25 మందిపై అయితే కేసులు నమోదయ్యాయి. అయితే అందులో మనం చూసుకోవచ్చు అగ్ర హీరోలు, హీరోయిన్లు అలాగే యాంకర్స్ ఉండటంతో ముందుగా నిర్వాహకుల పైన, మీడియేటర్ల పైన కేసులు నమోదు చేసి నోటీసులు ఇచ్చే యోచనలు అయితే పోలీసులు ఆలోచిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అలాగే ప్రమోట్ చేసినటువంటి వారి బ్యాంకు డీటెయిల్స్ కావచ్చు, నిర్వాహకులటువంటి బ్యాంకు డీటెయిల్స్ స్వీకరించి ఇటు ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేసినటువంటి ఈడీ కావచ్చు, అలాగే సిబిఐ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్ గా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. ఇటు ఈడీ, సిబిఐ కూడా రంగంలోకి దిగడం జరిగింది. ఎట్టకేలకు ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలనే యోచనలు అయితే ప్రభుత్వం దృష్టి సారిస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరెవరు నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఫుల్ గా డీటెయిల్స్ లో కూడా డీటెయిల్స్ తీసుకునే పనిలో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఇటు మియాపూర్, పంజాగుట్టలో నమోదైనటువంటి కేసుల ఆధారంగా అయితే ఇటు ప్రమోటర్ల మనీ లాండరింగ్ పాల్పడ్డారని చెప్పేసి కోణంలో అయితే ఇటు ఈడీ ఒకవైపు అయితే దర్యాప్తు కొనసాగుతుంది.
Okay, right,
సో మొత్తం మీద అయితే మరోసారి అయితే విష్ణుప్రియ అయితే పోలీసుల ముందు హాజరు కాబోతుంది అని చెప్పుకోవచ్చు మురళి.
okay, right.